ఇండియా అనేది ఒక లీడర్ గా ఈ రోజున ప్రపంచంలో ముందుకు వెళ్తా ఉంది. యూరోపియన్ కంపెనీస్ లో టెలికాం ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఎరిక్సన్, నోకియా లాంటి కంపెనీలు వాళ్ళైతే యాక్చువల్ గా భయపడ్డారు, ఏమిటి ఇండియా అని. అంటే ఇటువంటి ఒక ఎనర్జీని, ఒక ఎకానమీ, ఒక ఎకో సిస్టమ్ ని బిల్డ్ చేస్తా ఉంది ఈ రోజున ఇండియా. డాక్టర్ హెల్త్, ఒక మనిషి హెల్త్ కి ఎంత అవసరమో మీరందరూ ఇండియా వెల్త్ కి అంత అవసరం. ఆ జస్టిఫికేషన్ అనేది ముఖ్యంగా మీలాంటి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఒక హోప్, ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తారు. ఆ నమ్మకం అనేది ఇండియాకి మచ్చ తెచ్చే విధంగా ఉండకూడదు. ఇండియా అంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి. అది క్రియేట్ చేస్తే ప్రపంచం అంతా కూడా మన ముందుకు వస్తుంది, మన వైపు చూస్తా ఉంది. ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఆటోమేషన్ కానీ ఇవన్నీ వస్తా ఉన్నాయి. ప్రొఫెషనల్ గా కూడా అందరూ ఎవాల్వ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. మనము చేసే ప్రతి పని కూడా 10 మంది జీవితాల్లో వెలుగు తెచ్చే విధంగా ఉంటే అంతకు మించిన సక్సెస్ ఎంత డబ్బులో కూడా రాదు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.